Hello everyone, welcome to cute Candy's channel. ఈరోజు మన ఛానల్లో chicken Kothimeera curry ఎలా చేయాలో చూద్దాము. ఇది చూడడానికి సేమ్ చికెన్ గోంగూర కర్రీలా ఉంటుంది, కానీ టేస్ట్ అయితే డిఫరెంట్. మరి దాని ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా చికెన్ శుభ్రంగా కడిగి ఇలా పెట్టుకుని ఇందులో ఉప్పు, పసుపు, కారం, అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఫ్రై పాన్ పెట్టుకుని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు వేసుకుని, తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు చిన్నగా తరిగినవి అవి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యే లోపల మనం మిక్సీ జార్ తీసుకొని మూడు పచ్చిమిర్చి, నాలుగు రెబ్బలు వెల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, కొంచెం కొత్తిమీర వేసుకుని, అలాగే కొంచెం వాటర్ వేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నది పక్కన పెట్టుకుని ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన దాంట్లో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకొని చికెన్ బాగా మగ్గనివ్వాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత మనం మిక్సీ పెట్టుకున్న కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మొత్తం అంతా బాగా కలిపి ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకుని కలిపి ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత చివరిగా కొంచెం కరివేపాకు వేసుకుని ఒకసారి అంతా బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఎంతో సింపుల్గా రెడీ అయిపోయే చికెన్ మరియు కొత్తిమీర కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ కర్రీ చపాతీ మరియు అన్నంలో కూడా ఎంతో రుచిగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. Thanks for watching.